అష్టాదశ శక్తి పీఠాలు ప్రస్తుతం ఉన్న ఊర్ల పేర్లు అన్నమాట. శాంకరీదేవి శ్రీలంక త్రింకోమరిలో ఉన్నది. అలాగే కంచి కామాక్షి తమిళనాడు కంచిలో ఉన్నది. శృంఖలాదేవి ద్వారక అంటే కలకత్తాలో గంగాసాగర్లో ఉన్నది. చాముండేశ్వరిదేవి కర్ణాటక మైసూర్లో ఉంది. జోగులాంబాదేవి ఆంధ్రప్రదేశ్ అలంపురంలో ఉంది. భ్రమరాంబికాదేవి ఆంధ్రప్రదేశ్ శ్రీశైలంలో ఉంది. మహాలక్ష్మీదేవి మహారాష్ట్ర కొల్హాపురంలో ఉంది. ఏకవీరికాదేవి మహారాష్ట్ర మహోర్ మహోర్లో ఉంది. మహంకాళీదేవి మధ్యప్రదేశ్ ఉజ్జయిని. పురుహూతికాదేవి ఆంధ్రప్రదేశ్ పిఠాపురం. గిరిజాదేవి ఒరిస్సా వైతరణి. మాణిక్యాంబదేవి ఆంధ్రప్రదేశ్ ద్రాక్షారామం. కామరూపిణీదేవి అస్సాం కామాఖ్య. మాధవేశ్వరీదేవి ఉత్తరప్రదేశ్ ప్రయాగ. వైష్ణవీదేవి హిమాచల్ ప్రదేశ్ కాల్ధర్. మాంగళ్య గౌరీదేవి బీహార్ గయా. విశాలాక్షిదేవి ఉత్తరప్రదేశ్ కాశీ. సరస్వతీదేవి కాశ్మీర్ లాల్ చౌక్.